హరి ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్బంధులందరికీ విజ్ఞప్తి. సనాతన ధర్మ ప్రచార సమితి వారు అంతర్జాతీయ భగవద్గీత ఉత్సవం పేరిట నవంబర్ పదహారవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పదివేల నూట పదహారు మంది భక్తులతో సామూహిక భగవద్గీతా పారాయణము ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లి భాగ్యనగరంలో చేయుటకు సంకల్పించారు. మన సనాతన ధర్మ పరిరక్షణకు అత్యంత అవసరమైన ఎంతో వ్యయ ప్రయాసలతో కూడిన ఇలాంటి కార్యక్రమం మనం చేయలేము. కాబట్టి హిందువులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ నవంబర్ పదహారవ తేదీన మనతో పాటు పది మంది భక్తులను తీసుకువెళ్ళి స్వయంగా భగవానుడి వాక్కు నుండి ఉద్భవించిన పంచమ వేదంగా కీర్తించబడుతున్న ఈ భగవద్గీత ప్రచారంలో భాగస్వాములమై ఎన్నో జన్మల తర్వాత తరించిన ఈ మానవ జన్మను తరింప చేసుకుందాం. రండి, నవంబర్ పదహారవ తేదీన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో భగవద్గీత ప్రచారం చేయండి.